ఒకసారి మోసపోతే అది మోసపోయిన వారి తప్పు కాదని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. అయితే రెండోసారి కూడా మోసపోతే మాత్రం తప్పు మోసపోయిన వారిదేనని తేల్చి చెప్పారు. రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని ఉద్దేశిస్తూ కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు.
ఏమన్నాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, ఓట్లన్నీ నాకే పడతాయి అనుకుంటున్నాడు. లక్ష రూపాయలు రుణమాఫీ అయిన రైతులను కూడా నేను అడుగుతా ఉన్నా, మీరు వెంటనే కొండి, ఎంబడే కొండి, బ్యాంకుకు కొండి, రెండు లక్షలు కొత్తగా తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడే సంతకం పెడతా అన్నాడు. మరి ఇక్కడ కూర్చున్న తొంభై తొమ్మిది శాతం మంది రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్ కు రైతు బిడ్డలైన గ్రాడ్యుయేట్లు బుద్ధి చెప్పాలన్నా వద్దా? ఒక్కసారి మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి తప్పుడు కూతలు కూసిన వాళ్ళను, మోసం చేసిన వాళ్ళను బుద్ధి చెప్పాలా వద్దా ఆలోచించండి. ఎవరు చెప్పమన్నారు నిన్ను డేటు డిసెంబర్ తొమ్మిది అని ఎవడన్నా మెడ మీద కట్టి పెట్టిండా? నీ పాటికి నువ్వే చెప్తివి డిసెంబర్ తొమ్మిది వస్తున్నా సంతకం పెడుతున్నా. వంద రోజులంటివి, ఏమేం చెప్తివి వంద రోజుల్లో? మా ఆడబిడ్డలు ఉన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ, చదువుకున్న అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా, ముసలోళ్ళు ఉంటే నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ ముసలోనికే ఇస్తున్నాడు, నేను ముసలమ్మకు ముసలయ్యకి ఇద్దరికి ఇస్తా, కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు, నేను నాలుగు వేలు ఇస్తా, ఇంటికి ఎనిమిది వేలు ఇస్తా అని చెప్పి అదరగొట్టే ఉపన్యాసం నీలే. వచ్చినాయా మరి డబ్బులు? వచ్చిందా రెండు వేల ఐదు వందలు? వచ్చిందా నాలుగు వేలు? వచ్చిందా స్కూటీ? రైతులకు ఐదు వందల బోనస్ అన్నారు, క్వింటాలకు ఐదు వందల బోనస్. నేను అడుగుతున్నా వాళ్ళ చమత్కారం చూడండి. నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి సిగ్గు లేకుండా బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు ప్రభుత్వం తరఫున పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏమంటున్నాడు? ఐదు వందల క్వింటాల్కి బోనస్ కేవలం సన్నవడ్లు పండించుకుంటే వాళ్ళకు మాత్రమే ఇస్తామంటున్నాడు. మిర్యాలగూడలో ఉండే మా రైతు బిడ్డలు నేను అడుగుతున్నా, సన్నవడ్లు మార్కెట్లు ఎంత పోతున్నాయి ఈరోజు? రెండు వేలు, రెండు వేల రెండు వందలు, కొన్ని కొన్ని సందర్భాల్లో మూడు వేలు కూడా పోతున్నాయా? మరి వీళ్ళు మూడు వేలు, వీళ్ళు ఇచ్చే ఐదు వందలు అసలు అవసరం పడుతుందా సన్నవడ్లు పండించిన వాళ్ళకు? పడదు. మార్కెట్లో మీరే అమ్ముకుంటారు. వాళ్ళ మాయనే అది. ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టే సన్నవడ్లు అని చెప్పి ఇలా దొంగ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణలో పండించేదే ఎనభై ఎనభై ఐదు శాతం దొడ్డు బియ్యం, దొడ్డు వడ్లు. మరి అట్లాంటి తెలంగాణలో సన్నవడ్లు పండించే రైతులకు ఇస్తానంటే ఈ సన్నాయి నొక్కులు ఎవరిని మోసం చేయడానికి, ఈ సన్నాసి మాటలు ఎవరిని మోసం చేయడానికి నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి. ఇట్లాంటి మోసగాళ్ళకి బుద్ధి చెబుదామా వద్దా ఆలోచించండి. రైతు బంధు కాదు రైతు భరోసా అన్నారు, పదివేలు కాదు పదిహేను వేలు అన్నారు. మరి కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు నాట్లేసేటప్పుడు పడేది, రేవంత్ రెడ్డి వచ్చినాక ఆ రైతు బంధు, రైతు భరోసా అయితే దిక్కేలేదనుకో. కేసీఆర్ ఉన్నప్పుడు నాట్లేసేటప్పుడు రైతు బంధు పడితే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లేసేటప్పుడు రైతు బంధు పడుతున్నది ఈరోజు మీకు అందరికీ తెలుసు. అంటే ఆనాడు డిసెంబర్లో వేయాల్సిన రైతు బంధు మేలో వేసి అది కూడా పెద్ద గొప్ప ఘనకార్యం అన్నట్టు సంకలు గుద్దుకుంటూ చూసినావా మే ఎనిమిది వరకు వేసేసిన అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇక్కిలిస్తా ఉన్నారు. ఎంత చిల్లిగా, ఎంత చిల్లరగా ఈ ముఖ్యమంత్రి గారి వ్యవహారం ఉందో నాకంటే బాగా మీకే తెలుసు. ఎవడన్నా ముఖ్యమంత్రి భారతదేశంలో సెక్రటేరియట్లో కూర్చొని నా రాష్ట్రం దివాలా తీసిందని చెప్తాడా? నా రాష్ట్రం దివాలా తీసింది, అప్పుల పాలు అయిపోయింది, ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకుని వచ్చినా ఖాళీ కుండలు ఉన్నాయి అనే పిచ్చి మాటలు ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడా? అట్లా మాట్లాడితే ఎవడన్నా పెట్టుబడిదారు వచ్చి దివాలా తీసిన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారా? అంత దివాలా తీసిన బుర్రలు వీళ్ళు. అందుకే నేను అనేది ఆలోచించండి. వీళ్ళ మాటల గారడికి పడిపోయి మొన్ననే మిర్యాలగూడలో మోసపోయినారు, మళ్ళీ మోసపోవద్దు. ఒకసారి ఎవడన్నా మనని మోసం చేస్తే, ఒకసారి ఎవడన్నా మనని మోసం చేస్తే మొదటిసారి వాడి తప్పు అవుతుంది, మనం నమ్మినందుకు మన తప్పు కాదు. కానీ రెండవసారి కూడా అదే మోసగాడి చేతుల్లో మళ్ళీ మోసపోతే మనం ఈసారి తప్పు మనదవుతుంది. అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, వంద రోజులు అన్నారు మా నిరుద్యోగ మిత్రులు, మా తమ్ముళ్ళు చెల్లెలు, మీరు చెప్పాలా? ఏమన్నాడు మోడీ గారు? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు బడాబాయ్. చోటాబాయ్ ఏం చెప్పిండు? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. బడాబాయ్ మోడీ ఏమో పెద్ద మోసం, ఘరానా మోసం. చోటాబాయ్ రేవంత్ రెడ్డి దో లాఖ్ ఉద్యోగాలు సంవత్సరం మొదటి సంవత్సరంలో అన్నాడు. ఆరు నెలలు అయింది. మరి ఆరు నెలల్లో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని? ఒకటన వచ్చిందా? గాడిది గుడ్డు మాత్రమే మిగిలిందా? మొన్న నెత్తి మీద మోసుకొని తిరుగుతుంది కదా గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని, గదే ఇచ్చింది. అందుకే నేను అంటా ఉన్నా, ఎంత సిగ్గులేనితనం, ఎంత తెంపరితనం అంటే ఎంత ధైర్యం కావాలి. పచ్చి అబద్ధాలు చెప్పి కూడా ముఖ్యమంత్రి స్థాయిలో బుకాయింపు దబాయింపు మాటలతో నెట్టుకరావచ్చు అనుకునే అందుకు ఎంత ధైర్యం ఉండాలి. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తుండే రేవంత్ రెడ్డి. నేను అడుగుతున్నా మా తమ్ముళ్ళను, మా చెల్లెలను, ఒక ఉద్యోగం ఇవ్వాలంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రిటర్న్ టెస్ట్ పెట్టాలి.